హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Purnima Venkat. ఈరోజు నేను ఉల్లికాడలతో పులుసు చేసుకున్నానండి. ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఉల్లికాడలు సన్నగా తరిగేసి పక్కన పెట్టుకున్నానండి. టమాటా ఉల్లిపాయలు కూడా తరిగి పక్కన పెట్టేసుకున్నాను. చిన్న కుక్కర్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు. ఇంక ఇవి తాలింపు అంటే రొటీన్ కదండి, మీకు తెలిసిందే కదా. కరివేపాకు, రుచికి తగ్గ ఇంగువ వేసుకొని వేగాక ముందుగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగాక ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి ఒక ఐదు నిమిషాలు వేగనివ్వండి. వేగాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు వేగనివ్వాలండి. కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను దీనితో పాటు దొండకాయ ఫ్రై కూడా చేశానండి. ఫ్రై పులుసు రెండు కాంబినేషన్ బాగుంటుందని ఒకటి కలుపుకునేటట్టు కూర చేశాను, ఒకటేమో పొడి కూరలా చేశానండి. కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా కలపండి. బాగా కలిపాక మనం తరిగి పెట్టుకున్న ఉల్లికాడ ముక్కలు వేసుకొని దాంతోపాటు నానపెట్టిన పచ్చెనపప్పు కూడా వేశానండి నేను. మనకి పంట కింద పచ్చెనపప్పు ఉడికిన పప్పు తగిలితే భలే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీరు ఇలా పచ్చెనపప్పు వేసి చూడండి పులుసు కూరల్లో. ఒక రెండు నిమిషాలు ఉడికాక ఉడికాక చూసారా ఎలా వచ్చేసిందో. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గబెట్టానండి. చాలా బాగా ఉడికింది. ఇప్పుడు కొద్దిగా చింతపండు నీళ్లు వేసుకోండి, మరీ ఎక్కువ వేయకండి, ఎందుకంటే మనం ఆల్రెడీ టమాటా వేసాం కాబట్టి. కొద్దిగా చింతపండు పలచగా నీళ్లు వేసాక చిన్న బెల్లం ముక్క వేసుకోండి. తర్వాత పులుసుకి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ కారం వేసుకున్నానండి. పులుపు కదా, పులుపుకి కారం పట్టుద్దండి. వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇటు పక్క దొండకాయ ఫ్రై అండి.
దొండకాయలు పొడుగ్గా తరుక్కున్నాను, ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాను. తర్వాత ఆయిల్లో నుంచి బయటికి తీసేసానండి. అంత ఆయిల్ నేను ఓన్లీ ఫ్రై చేయడం కోసమే తీసుకున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సగం బాయిల్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి పొడుగ్గా తరుక్కున్నానండి. ఉల్లిపాయలు కూడా అవి వేసుకొని వేయించి చిల్లులు గెరిట్లోకి తీసేసుకున్నాను. అంతేనండి దొండకాయ ఫ్రై. మనము నచ్చిన పొడి వేసుకోవచ్చండి. వెల్లుల్లి కారము వేసుకోవచ్చు, మీ దగ్గర కొబ్బరి పొడి ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేను కాసిన పల్లీలు కూడా వేయించి పెట్టుకున్నానండి. నా దగ్గర వెల్లుల్లి కారం ఉంది, కొద్దిగా వెల్లుల్లి కారం వేసేసి పుట్నాల పప్పు కారపొడి కూడా ఉందండి, అది కూడా వేసాను. బాగా కలిపానండి. అంతే friends, thank you for watching.